మోషే దేవుని వైపు చూసి అంటాడు, అయ్యా నీ ముఖాన్ని చూడాలి, నీ మహిమను చూడాలి అంటాడు. ఆ మాట అనేటప్పటికీ మోషేకి ఆల్మోస్ట్ ఎనభై సంవత్సరాల పైబడింది. ఎనభై సంవత్సరాల పైబడిన మోషే దేవుణ్ణి అడుగుతున్న మాట, దేవుని ముఖాన్ని ముఖాముఖిగా చూడాలని. దైవజన్మ, మన జీవితంలో కూడా మన ఆధ్యాత్మిక స్థాయి పెరిగే కొలది మన ప్రార్థనలో అంశాలలో ఒక పరిపక్వత రావాలి. మరొకసారి మాట చెప్తాను. ఇక ఎప్పుడు మోకరించినా తలనొప్పి తగ్గించయ్యా, కడుపు నొప్పి తగ్గించయ్యా, బీపీ తగ్గించయ్యా, షుగర్ తగ్గించయ్యా అని ఇరవై నాలుగు గంటలు వీటి చుట్టూతోనే మనం మనం తిరగకూడదు. కొంతమంది ఉంటారు, బీపీ తగ్గించయ్యా బీపీ తగ్గించయ్యా అని అంటాడు, కానీ కూరలో ఉప్పు మాత్రం అసలు తగ్గించడం. అదే ఒక కృప ఉంటుంది కొంతమందికి. ప్రభా షుగర్ తగ్గించు షుగర్ తగ్గించు షుగర్ తగ్గించు అంటాడు, కానీ స్వీట్ పొరపాటును మానడు. ఇంకా అవసరమైతే డబల్ కా మీటా డబల్ సార్ రెండంతలు వేస్తూ ఉంటాడు. అలాగని వాటి కొరకు ప్రార్థన చేయకూడదని కాదు. మన వయస్సు, ఆధ్యాత్మిక వయసు పెరిగే కొలది ప్రార్థనలో ఒక పరిపక్వతతో కూడుకున్న విషయాలు దేవుని సన్నిధిలో అడగాలి. మనం లోకంలో బ్రతికున్నంత కాలం హృదయంలో నుంచి రకరకాల కోరికలు పుట్టుకుని వస్తూ ఉంటాయి. అయితే మనం ఆత్మీయంగా ఎదిగే కొద్దీ ప్రార్థనలో మనం అడగాల్సినవి, దేవుని కోరుకోవలసినవి ఒక ప్రత్యేకంగా ఉండునుగాక. భక్తుడైనటువంటి దావీదు దగ్గరకు వచ్చి అంటాడు, దావీదు నీకు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నా, ఏ వరం కావాలో కోరుకో. నువ్వు టచ్ అంటే పడిపోవాలా, నువ్వు టచ్ అంటే లేవాలా, ఎలాంటి వరం కావాలో కోరుకో అంటాడు. దావీదు ఏమంటాడు తెలుసా? నా జీవిత కాలమంతా యెహోవా మందిరంలో నివసించాలని కోరుకుంటున్నాను, దానిని నాకు వరంగా దయచేయ్యా అంటాడు. సరిగ్గా చెప్పలా, ఎందుకంటే అది అడగం కదా మనం. మనం అడిగే దాంట్లో ఆ మధ్య ఒక ఆయన అడిగాడట, ప్రభా నేను ఏది పట్టుకున్న బంగారం అయిపోవాలన్నాడట. దేవుడు అన్నాడట, ఇట్టాటి మాయదారి అడగకూడదురా, అడగాల్సింది అడగాలంటే లేదు లేదు ప్రభా నా చేత్తో ఏది పట్టుకున్నది బంగారం కావాలన్నాడట. దేవుడు కాదనలేక ఆశగొన్న ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు కదా, వెంటనే అన్నాడట, నా కుమారుడా, చెప్పండి అమ్మా, నా కుమారుడా నువ్వు కోరుకున్నట్టే జరుగునుగాక అన్నాడట. దేవుడు నాకు వరం ఇచ్చాడు వరం ఇచ్చాడని చెప్పి ఇచ్చిన వరం నిజంగా నెరవేరుతుందో లేదోనని పరిగెత్తుకుంటా ఒక కొండను పట్టుకున్నాడట. చేత్తో అట్లా పట్టుకున్నాడో లేదో అద్భుతం, ఆ పెద్ద కొండ బంగారు కొండ అయిపోయిందట. బా ముఖేష్ అంబానీ కూడా తర్వాత నా తర్వాతే, ఇక నా అంతటోడు లేడు, నా కూతురు పెళ్ళి కూడా.
ఎన్ని కోట్లు? మూడు వేల కోట్ల రూపాయలతో ఆయన మూడు వేల కోట్లు పెడితే నేను ఆరు వేల కోట్లతో నా కొడుకు పెళ్లి చేయాలా, గ్రాండ్గా చేయాలా అని అనుకున్నాడంట. రైట్, కొండ బంగారు కొండ అయింది. ఈసారి చెట్టును పట్టుకున్నాడట, చెట్టు బంగారం అయిపోయింది. ఆడ పుట్ట కనపడిందట, పుట్ట బంగారం అయిపోయింది. అబ్బబ్బబ్బా, ఇంతకు మించిన భాగ్యం ఏముందని చెప్పి సంతోషంగా ఇంటికి వచ్చాడు. భార్యతో చెప్పాడట, అన్నం వేసుకోండిరా, చికెన్ ఫ్రై చేసావు కదా, మటన్ ఫ్రై చేసావు కదా, తీసుకోండిరా అని చెప్పి మొత్తానికి భార్యతో చెప్పాడు. భార్య అన్నం కూర ప్లేట్లో వేసి ప్లేట్ తీసుకొచ్చి ఇచ్చింది. విచిత్రం ఏంటో తెలుసా, మనోడు ప్లేటు పట్టుకున్నాడో లేదో ఆ తమ్ముడు ఎట చూస్తున్నాడంటే, అట్టాటి వారం నాకు కూడా దేవుడు ఇచ్చేటట్టు ప్రార్థన చేయండి అని. చూడండి, ప్లేటు పట్టుకున్నాడు, బంగారం అయిపోయింది. ఓహో, పట్టుకున్న గ్లాసు బంగారం అయిపోయింది, ప్లేటు బంగారం అయిపోయింది అని సంతోషంగా ఆ అన్నం కలుపుకుందామని అన్నంలో చేతులు పెట్టాడంట. అన్నం కూడా బంగారం అయిపోయిందంట. మనోడు అనుకున్నాడు, ఓహో మనం ఏది పట్టుకున్నా మన చేతితో బంగారం అయిపోయింది అని. మనోడేమో ఆలోచించాడో తెలుసా, నా చేతితో పట్టుకోవటం కంటే నా భార్య తినిపిస్తూ ఉంటుంది కదా, తిందాం అనుకున్నాడంట. సరే, ఆ తల్లి వచ్చి అన్నం కలిపి నోట్లో పెడతా ఉంటే మా వాడికి ప్రేమ ఎక్కువైపోయి భార్యను అలా పట్టుకొని భార్యమణి అన్నాడో లేదో బంగారం అయిపోయింది. అయ్యయ్యయ్యయ్యో, భార్య కూడా బంగారం, భార్య కూడా బంగారం అయిపోయింది అని ఇట్ట అన్నాడట. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చిన్న వాటి కొరకు మనం ఏడ్చాం. ఆధ్యాత్మికంగా పెరిగే కొద్దీ నీ ప్రార్థనలో అంశాలు కానీ, దేవుని అడిగే విషయాలు కానీ యేసు నామములో అవి ప్రత్యేకమైనవి ఉండునుగాక. ఏలియా ఆరోహణమే వెళుతూ వెళుతూ ఎలీషాని అడిగాడు, ఎలీషా what you want, నా వల్ల నీకేం కావాలి? రాజుతో మాట్లాడమంటావా? సైన్యాధ్యక్షుడితో మాట్లాడమంటావా? మరొకటి మరొకటి ఏం కావాలి నీకు? నీకేం కావాలో కోరుకో, నీకిచ్చి నేను వెళ్తాను. ఎలీషా ఏమడుగుతాడో తెలుసా? నా ఏలినవాడా, నీ మీద పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతి నాకు తెలుసు. నీ మీద ఉన్న ఆత్మ కంటే రెండు పాళ్ళ ఆత్మ నాకు కావాలయ్యా. పరిశుద్ధాత్మ నా మీద కుమరించయ్యా. ఏం కావాలంటే నీ మీద ఉన్న ఆత్మ నాకు కావాలి అన్నాడు. అదే స్థానంలో వేరే పాస్టర్ గారు ఉంటే, నువ్వు పది చర్చీలు కట్టావు కదయ్యా, నా పేరున ఒక ఐదు అమ్మా వంద రాయాలా? ఆయనకు ఉందే పది అమ్మా. నువ్వు ఒక పది చర్చీలు కట్టావు కదా, నా పేరు ఒక ఐదు చర్చీలు రాసేయ్యా అని అడిగేవాడు. ఈయనేమంటాడు తెలుసా? నీ మీద నిలిచిన ఆత్మ కంటే రెండు పాళ్ళ ఆత్మ నాకు కావాలని పరిశుద్ధాత్మను తాను అడిగినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. దైవజనమా, మీరైనా లేన నేనైనా దైవ సన్నిధిలో కూర్చొని, దేవా నీ ఆత్మ నాకు కావాలి, నీ మందిరావరణంలో పచ్చని ఒలీవ చెట్టులాగా నేను బ్రతకాలని, ఇలాంటి ఉన్నతమైన దైవికమైన వాటిని ప్రభువుని అడిగే కృప దయగల దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఒకరోజు ఒక తల్లి ఇద్దరు పిల్లలను యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చింది. తీసుకొస్తే యేసు ప్రభు వారు చూస్తూ అంటారు, అమ్మా ఏం కావాలి నీకు? నాకు కాదయ్యా, నా పిల్లలకి అంది. సరే నీ పిల్లలకి ఏం కావాలి అంటే ఆ తల్లి ఏమంటుందో తెలుసా? మహిమ కలిగిన రారాజుగా, మహిమ కలిగిన సింహాసనంలో నువ్వు పరలోకంలో కూర్చున్నప్పుడు నా కొడుకుల్లో ఒకడు నీ కుడి ప్రక్కన, ఇంకొకడు ఎడమ ప్రక్కన పరలోక రాజ్యంలో నీతో పాటు నా పిల్లలు ఉండాలయ్యా అని అడిగింది. Praise the lord. నీ పిల్లలకి ఏం కావాలంటే ఏమడిగింది చెప్పండి? ఏమడిగిందమ్మా? ఏమమ్మా అంత సీరియస్గా చూస్తున్నారు? ఏం కావాలంటే ఏమడిగింది? పరలోక రాజ్యంలో నా పిల్లలు నీతో పాటు ఉండాలయ్యా, పరలోక రాజ్యంలో ఉండాలి. దైవజనమా, కూర్చొని ఒకసారి ఆలోచించండి. మన పిల్లల కొరకు ఏవేవో అడుగుతాం, అడగటం తప్పు అని కాదు. కూర్చున్న నీ జీవితంలో ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ ఈ మధ్యాహ్నమే ప్రభు వస్తే నువ్వు ఎత్తబడతావనే నిరీక్షణ నీకుంది. Praise God. నీతో పాటు నీ పిల్లలు ఎత్తబడి పరలోక రాజ్యంలో ఉంటారు అనే నిరీక్షణ నీకుందా? ఈ గడియలోనే గనక సంఘాన్ని కొనిపోవటానికి ప్రభు వస్తే ఎత్తబడే గుంపులో నీ గర్భాన పుట్టిన నీ కొడుకు, నీ గర్భాన పుట్టిన కుమార్తె భూలోకంలో కుటుంబ సమేతంగా ఎలా భూలోకంలో దేవుని సన్నిధిలో బ్రతికారో మా కుటుంబం అంతా పరలోకంలో కూడా ఉంటుంది అని చెప్పుకోగలిగే ధైర్యం, నిరీక్షణ మన గుండెల్లో ఉందో లేదో ఒకసారి ఆలోచించండి. అందుకనే ఎప్పుడు యేసయ్యను ఒక మాట అడగాలి, యేసయ్యా ఈ లోకంలో మాకేమున్నా ఏమి లేకపోయినా భూలోకంలో కళ్ళు మూస్తే పరలోకంలో కళ్ళు తెరిచే భాగ్యం మాకు దయచేయ్యా. యుగాయుగాలు నీతో కూడా కలిసి బ్రతికే ఆ కృప నాకు దయచేయని దైవజనుడైన మోషే అడిగినట్లుగా అలాంటి దివ్యమైన కోరికలు మన గుండెల్లో దేవుడు పుట్టించునుగాక. దేవుడు అన్నారు, మోషే నా ముఖాన్ని చూసి ఏ నరుడు బ్రతకలేడు, అయితే నా పార్శ్వ భాగాన్ని చూపిస్తాను. నా పార్శ్వ భాగం నీకు చూపించినట్లుగా నంబర్ వన్, నాకు సమీపాన ఉన్న స్థలానికి రా.
నంబర్ టూ, ఆ బండ మీద నువ్వు నిలవబడు. నంబర్ త్రీ, బండ సందులో నిన్ను ఉంచుతా. నంబర్ ఫోర్, గడిచిన దినం మనం విన్నాం, నా చేతి నీడతో నిన్ను కప్పి నేను అలా దాటి వెళుతుండగా నా పార్శ్వబాగా నిన్ను చూస్తావు అని నిర్గమకాండంలో దేవుడు మాట్లాడిన మాట గత వారం కొంత మనం విన్నాం. ఒకసారి చూద్దాం ఆ మాటలు, అందరూ చూడండి. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు ఆ మాటలు ఉంటాయి. ఒకసారి నేను చదువుతాను. అతడు దయచేసి, అందరూ అందరూ అతడు దయచేసి నీ మహిమను నాకు చూపమనగా ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనపరిచెదను, యెహోవాను నామమును నీ ఎదుట ప్రకటించెదను. నెక్స్ట్ వర్స్ ఇరవై వచనం. మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడు నన్ను చూచి బ్రతకనేరడు. నెక్స్ట్ వర్స్, మరియు యెహోవా ఇదిగో నాకు సమీపాన ఒక స్థలం ఉంది, నీవు ఆ బండ మీద నిలవవలెను, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్నుంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పేదను. ఇరవై మూడు, నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక భాష వెనుక పార్శ్వమును చూచెదవు గాని నా ముఖమును నా ముఖము నీకు కనబడదని మోషేతో చెప్పెను. ఇక అందరూ తలల పైకెత్తి నా తట్టు చూస్తూ ఈ మాటలు వినండి. మోషే, నా ముఖాన్ని నువ్వు చూడలేవయ్యా అంటాడు. ఎందుకు ఆ మాట అన్నాడు అంటే, దైవజనమ, మనం ఆరాధించే దేవుడు ఎవ్వరూ సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగి మహామహిమతో ప్రకాశిస్తూ ఉన్న దేవుడు. ఈ దేవుని గురించి మనం చాలాసార్లు పాడుకున్నాం, విన్నాం. ఈ దేవు ఈ దేవుని యొక్క తేజస్సు ఎంత భీకరమైనదో. ఉత్తర దిక్కున సువర్ణ ప్రకాశం పుడుతుంది, దేవుడు భీకరమైన మహిమను ధరించాడని యోబు గ్రంథకర్త మాట్లాడతాడు. ఎలాంటి మహిమ? భీకరమైన మహిమ. ఆ భీకరమైన మహిమ ఎలాంటిదో చాలాసార్లు మనం పాడుకుంటాం. మనం ఆరాధించే దేవుడట శత కోటి సూర్య తేజస్సు కంటే అధికమైన తేజస్సును ధరించిన వాడట. ఎంతటి తేజస్సు? అయ్యో, శత శతకోటి సూర్య తేజస్సు కంటే అధికమైన తేజస్సు. ఒక్క సూర్యుడి తేజస్సునే కొన్ని వేల కిలోమీటర్ల దూరం నుంచి మనం చూడలేం. At the center of the sun ఒక కోటి నలభై లక్షల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది.
దేవుడు ఒక సూర్యునితో సమానం కాదు, అలాగని కోటి సూర్యులతో సమానం కాదు. శత కోటి సూర్య తేజస్సు కంటే అధికమైన తేజస్సును ధరించినవాడు. నేనంట ఇన్ని వేల కిలోమీటర్ల దూరం నుంచే మధ్యాహ్నం పూట సూర్యుని వైపు ముఖాముఖిగా మనం చూడలేమే. శతకోటి సూర్య తేజస్సు కంటే అధికమైన తేజస్సు కలిగిన వ్యక్తిని, శతకోటి సూర్య తేజస్సు కంటే అధికమైన తేజస్సు కలిగిన దేవుణ్ణి ఈ మట్టి ఘటం ముఖాముఖిగా చూడగలదా? అందుకని బైబిల్లో ఒక మాట రాసి ఉంటుంది, రక్తమాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు. ఎందుకు? ఈ రక్తమాంసాలు ఉన్నాయి కదా, నూట నాలుగు డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత బాడీలో దాటితే దాన్ని ఏ టెంపరేచర్ అంటారు? హై టెంపరేచర్ అంటారు. నూట రెండుకే వికెట్ డౌన్ అవటం స్టార్ట్ అవుతుంది. ఒకవేళ టెంపరేచర్ నూట నాలుగుకి వచ్చింది అనుకోండి, మా వాడికి వణుకుడు రోగం వస్తుంది. ముసలోడు మాట్లాడినట్టు మాట్లాడతాడు. తమ్ముడా ఎట్టున్నావంటే, ఒంట్లో అసలు బాగాలేదన్నా. ఏం తమ్ముడా ఏమైంది? జ్వరం వచ్చిందన్నా. ఎంత? నూట నాలుగు డిగ్రీలకే నూట నాలుగు డిగ్రీలకే గడగడగడ వణుకుతూ ఉంటే ఒక కోటి నలభై లక్షల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత కలిగిన సూర్యుని కంటే, శతకోటి సూర్య తేజస్సు కంటే అధికమైన తేజస్సును మనం చూడలేం. అందుకనే రక్తమాంసాలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు కనుక దేవుడు అంటాడు, మోషే నా ముఖాన్ని నువ్వు చూడలేవు, అయితే నీ ఆశ నేను తృప్తిపరుచున్నట్లుగా నా పార్శ్వ భాగాన్ని నీకు చూపిస్తా. ఆ పార్శ్వ భాగాన్ని కూడా చూపించాలంటే నంబర్ వన్, నాకు సమీపాన ఉన్న స్థలానికి రావాలి. దేవునికి మనలను, పరలోకపు తండ్రికి మనలను సమీపస్తులుగా చేర్చిన ఆ సమీప స్థలం ఏదయ్యంటే యేసుక్రీస్తు వారి సిలువ. ఒకప్పుడు మనందరం దూరస్తులం, యేసుక్రీస్తు రక్తము ద్వారా ఇప్పుడు మనం సమీపాన వచ్చిన ప్రజలమై ఉన్నాం. నంబర్ వన్, సమీపాన వచ్చిన తర్వాత అంటాడు, ఆ బండ మీద నువ్వు నిలవాలి. బండ యేసుక్రీస్తు వారని. బండ మీద నిలవటం అంటే యేసయ్య నోట నుంచి వచ్చిన ప్రతి మాట ప్రకారం మనం బ్రతకాలని, అది ఆ మాటకున్న అర్థం. ఎవడు ఈ నా మాట విని నా మాటల ప్రకారం బ్రతుకుతాడో వాడు బండ మీద తన ఇంటిని కట్టుకున్న బుద్ధివంతుని పోలి ఉన్నాడు అని అంటాడు. ఏ వాక్యమైతే విన్నామో, ఏ వాక్యమైతే చదివామో ఆ వాక్యానుసారంగా బ్రతకటమే బండ మీద నిలవబట్టం, అది విన్నాం. మూడవది, బండ సందులోని నుంచి, బండ సందు విజ్ఞాపన ప్రార్థనకు గుర్తు. యేసయ్య దగ్గరకు వచ్చిన ప్రతి క్రైస్తవుడు ఒక విజ్ఞాపన వీరుడిగా మందిరంలో బ్రతకాలి. నశించిపోతున్న అనేక మంది ప్రజల కొరకు ప్రలాపిస్తూ ప్రార్థించేవాడిగా బ్రతకాలి. ఇది మనందరి పట్ల దైవ చిత్తం. అందుకే యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రభు బలపరిస్తే మరొక రెండు విషయాలు టక టక చెప్తాను, అందరూ చూడండి.
తర్వాత మోషేతో అంటాడు, మోషే నా చేతి నీడలో నిన్ను దాచిపెడతా, నా చేతి నీడలో నిన్ను దాచిపెడతా, నా చేతి నీడతో నిన్ను కప్పేస్తా. ఆ తర్వాత మెల్లిగా నేను అలా దాటి వెళ్ళిపోయిన తర్వాత నా పార్శ్వ భాగాన్ని నువ్వు చూస్తావు. దేవుని చేతితో కప్పబట్టం రెండు ఆత్మీయ అర్థాలు. ఆ తర్వాత మెల్లిగా నేను అలా దాటి వెళ్ళిపోయిన తర్వాత నా పార్శ్వ భాగాన్ని నువ్వు చూస్తావు. దేవుని చేతితో కప్పబట్టం రెండు ఆత్మీయ అర్థాలను చూపిస్తావని ఒకసారి చూడండి. చెయ్యి ఒకటి దేవుని చేతి నీడ దేవుని క్రమశిక్షణకు గుర్తుగా ఉంది. రెండవది దేవుని చేయి దైవ సేవకులకు గుర్తుగా ఉంది. దేవుని చేయి దైవ సేవకులకు గుర్తు అని ఎలా మనం చెప్తామంటే, నా వైపు చూడండి, మనిషి చేతికి ఎన్ని వేళ్ళు ఉంటాయి చెప్పాలి? ఎన్ని వేళ్ళు ఉంటాయి? మనిషి చేతికి ఐదు వేళ్ళు ఉంటాయి. యేసుక్రీస్తు నా దేవుడిని అంగీకరించి బాప్తిస్మం తీసుకొని ప్రభు దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డను దేవుని చేయిగా పిలువబడుతున్న దైవ సేవకుల సంరక్షణలో ప్రతి విశ్వాసిని పెంచాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మీరు నన్ను అడగొచ్చు, అన్నయ్య ఐదు వేళ్ళు లేకపోతే చెయ్యి దైవ సేవకులకు ఎట్లా గుర్తు? మేము ఆ మాట ఎలా నమ్మాలి? ఎలా మేము అంగీకరించాలి? చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక అందరు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం నేను చదువుతాను, నాతో కలిసి అందరి మాట చెప్పండి. పదమూడో వచనం అందరూ పెద్దగా చెప్పండి. పరిశుద్ధులు, కొంచెం పెద్దగా, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు. రెండు, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు. మూడు, పరిచర్య ధర్మము జరుగుటకు ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, మరికొందరిని ఉపదేశకులుగాను నియమించెను. ఇక్కడ ఐదు రకాల ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నాడు. చేయి దైవ సేవకులకు గుర్తు అని చెప్పుకున్నాం కదా. ఎలా దైవ సేవకులకు గుర్తుగా ఉందో ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో అంటాడు. ఒకటి, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లుగా. రెండవది, సంఘము క్షేమాభివృద్ధి పొందినట్లుగా, మూడవది పరిచర్య ధర్మము జరుగునట్లుగా. అందరూ చూడండి ఇక్కడ, కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, మరికొందరిని సువార్తికులుగాను, ఇంకొందరిని కాపరులుగాను, మరికొందరిని ఉపదేశకులుగాను నియమించాడు. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అంటే ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ. చెప్పండి ఒకసారి, సరిపోలా. Five fold ministry, five fold ministry. ప్రతి విశ్వాసి కూడా మంచి దైవ సేవకుల పెంపకంలో పెరిగినటువంటి వాడై ఉండాలి. అయ్యా, మీ సేవకులు ఎవరు? మీ ఆత్మీయ తల్లిదండ్రులు ఎవరు? మీరు ఆధ్యాత్మికంగా పెరిగే ఇల్లేది అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఠకమని చెప్పే మాట, మా ఆత్మీయ తండ్రి పలానయ్యా, మేము ఎదుగుతున్న సంఘం పలానయ్యా, మా ఆత్మీయ తల్లి పలానయ్యా, పలానా సంఘంలో ఇన్ని సంవత్సరాలు బట్టి మేము ఎదుగుతున్నామయ్యా, ఆ దైవ సేవకుల నడిపింపులో క్రమశిక్షణలో ఆధ్యాత్మికంగా మేము పెరుగుతున్నామయ్యా అని ప్రతి బిడ్డ ఒక ఆధ్యాత్మిక తల్లిని తండ్రిని కలిగి వారి చేతి నీడలో పెరిగేటువంటి వారై ఉండాలి. గట్టిగా చెప్దాం ఆమేనని. దైవజనమా, విశ్వాసికి ఆత్మీయ తల్లిదండ్రులు అవసరమా? నేనంట, పుట్టినటువంటి బిడ్డకు తల్లి లారన, తండ్రి గద్దింపు. పుట్టిన బిడ్డలకు తల్లిదండ్రులు అవసరమా లేదా? పుట్టిన బిడ్డలకే కాదు, ఈ వయసు వచ్చిన తర్వాత కూడా చనిపోయిన నాన్న గుర్తొస్తే ఎప్పటికీ నువ్వు నానో కాదు, ఇప్పుడు నువ్వు తాతయ్యవైనా మీ నాన్నను గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉన్నావు. అవసరం అది. నువ్వు తల్లివైనా, నువ్వు నాయనమ్మవైనా, అమ్మమ్మవైనా ఇప్పటికీ తల్లిని గుర్తుకు తెచ్చుకున్నావు. నిజమే. శారీరకంగా తల్లిదండ్రులు లేని పిల్లలు, అనాథ బిడ్డల పెంపకం ఎట్లా ఉంటుంది? పుట్టిన పిల్లలకు ఆలనా పాలన చూసినటువంటి శరీర సంబంధమైన తల్లిదండ్రులు ఉండాలి కదా. లైక్ that ఓ విశ్వాసి, నువ్వు ఆధ్యాత్మికంగా ఎదగాలంటే, భక్తిలో బలపడాలంటే, క్రీస్తు సారూప్యం సంఘానికి రావాలంటే సంఘానికి ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీని దేవుడు అనుగ్రహించాడు. నంబర్ వన్, కొందరిని సరిపోలేదు పెద్దగా. Thank you తమ్ముడా, నీకు ఎంత మారు మనసు వచ్చింది. రేపు బాప్తీసాలు ఉన్నాయి, దిగేసాయి. చూడండి, ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ చూడండి, అక్కడ చూడండి, తమ్మునేలేది పెద్దగా చెప్పాలమ్మా. నంబర్ వన్ అపోస్తులు.
గద్దించి హెచ్చరించి బుద్ధి చెప్పి ప్రవక్తత్వం చేసే వేలేదయ్యి అంటే చూపుడు వేలే. డైరెక్షన్ ఇచ్చేది ఏదయ్యి అంటే చూపుడు వేలే. గద్దించేది బుద్ధి చెప్పేది చూపుడు వేలే. ఇది ప్రవక్తలాత్మ. మూడవది సువార్థికులు, నాలుగవది కాపర్లు, ఐదవది ఉప ఉప చెప్పాలి చెప్పాలి. ప్రతి సంఘానికి పాస్ గారు ఒక్కళ్ళే, ఏ టు జెడ్ అన్నీ నేనేనండి, నాకు పెద్ద ఎవరు లేరు, నాకు చిన్న ఎవరు లేరు, అన్నీ నేనేనండి అని అనకూడదు. ఒక నాయకుడికి పై నాయకుడు ఉండాలి. Praise the Lord. మీరు నన్ను అడగవచ్చు, అన్నయ్య మరి మీకు నాయకులు ఉన్నారా? లేకపోవటం అంటే దేవుని మహా గొప్ప కృపను బట్టి ఇరవై రెండు సంవత్సరాల నుండి దేవుడు నాయకుడైతే, రెండవది శారీరకంగా భూలోకంలో నాయకులు ఎవరయ్యంటే ఆత్మీయ తండ్రి దైవజనులు రాజశేఖరయ్య గారు. Praise the Lord. ఆ నాయకుడి నాయకత్వంలో నేటి వరకు, నేటి వరకే కాదు, ప్రభువుని చేరుకునే ఆ రోజు వరకు ఆయన చేతి నీడలో బ్రతకటానికి దేవుడు కృప చూపించును గాక. ఆమెన్. మా దగ్గర ఆ పిల్లలు పెరుగుతున్నారు. ఆ తర్వాత వచ్చే పిల్లలు వాళ్ళ నీడలో బ్రతుకుతూ ఉంటారు. సంఘం కూడా దైవజన్మ దైవ సేవకుల నడిపింపులో, దైవ సేవకుల క్రమశిక్షణలో సంఘం పెరగాల. నాకెవరు లేరండి, నాకు నేనే నాయకుడిని. వాడు తల్లిదండ్రి లేని అనాథ, మన భాషలో చెప్పాలంటే దిక్కులేనోడు, తల్లిదండ్రి లేనోడు. ఆధ్యాత్మిక తల్లిదండ్రులు లేకపోతే శారీరకంగా తల్లిదండ్రులు లేకుండా పెరిగిన బిడ్డ ఎలా ఉంటాడో ఆధ్యాత్మిక తల్లిదండ్రులు లేని బిడ్డలు కూడా అలాగే ఉంటారు. మరో మాట చెప్తున్నాను, దైవజన్మ సంఘానికి వచ్చిన తర్వాత దేవుని పిల్లలు ఎప్పుడు వచ్చి వెళ్ళిపోయే వాళ్ళగా కాదు, దైవ సేవకుల హృదయంలో మీకు ఉండాల్సిన స్థానం ఏంటో తెలుసా? మిమ్మల్ని చూడటంతో పేరు పెట్టి మిమ్మల్ని పిలవాలి. ఆమేన్ చెప్పాలి. కాపరట గొర్రెలను ఏమని పిలుస్తాడు చెప్పాలి? సుమన్ అని పిలుస్తాడు. పేరు పెట్టి పిలవాలి, పేరు పెట్టి పిలవాలి, పేరు పెట్టి. ప్రతి గొర్రె పేరు కాపరికి తెలియాలి. గట్టిగా చెప్దాం ఆమేనని. అట్లేమొద్దండి, నేను అప్పుడప్పుడు చెప్తా కదా, ఆయారాం గయారామ, ఆయారాం గయారాం లాగా ఉండకూడదు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ప్రధాన యాజకుని రొమ్ము మీద న్యాయ విధాన పథకం ఉంటుంది. ఆ న్యాయ విధాన పథకం మీద పన్నెండు రత్నాలు, ఒక్కొక్క రత్నం మీద ఒక్కొక్క గోత్రీకుని పేరు. ఇజ్రాయేలీలు మొత్తం ఎన్ని గోత్రాలు? పన్నెండు గోత్రాలు. ఈ మాటకున్న అర్థం ఏంటో తెలుసా? ప్రతి ఇశ్రాయేలు గోత్రీకుని పేరు దైవ సేవకుల హృదయంలో ఉండాలి. కొంచెం గట్టిగా చెప్దాం.
నిన్ననే శుద్ధీకరణ కోటాలు అయిపోయిన తర్వాత ఒక చెల్లి వచ్చి అంది, అన్నయ్య నా కాపరికి నా పేరు తెలియలేదని నాకు చాలా బాధగా ఉంది అన్నయ్య అంది. నేను ఆ బిడ్డ వైపు ఇక్కడే నిలబడింది. మరి ఒకవేళ ఆ బిడ్డ వస్తే ఏ సర్వీస్కి వచ్చిందో ఉంటే చెయ్యొద్దని. నా కాపరికి నా పేరు తెలియలేదనే బాధ ఉంది అన్నయ్య. అమ్మ నీ పేరు చెప్తే కదా నాకు తెలుసు. అక్కకు తెలుసు అన్నయ్య అంది. చాలా మా అక్కకు తెలిసింది కదా, ఇంకా అంతకుమించిన సంతోషం ఏముందంటే, లేదన్నయ్య మీరు కూడా నన్ను పేరు పెట్టి పిలిస్తే నాకు అంత సంతోషం ఉంటుంది అన్నయ్య అంది. ఏం పేరురా నీ పేరు? నీ పేరు అన్న. మౌని అన్నయ్య అంది. మౌని, మౌనిక. ఎప్పటి నుంచి వస్తున్నావురా అంటే, లాక్డౌన్ దినాల్లో కోవిడ్ చేత బాధపడుతున్నప్పుడు ఆ దినాల్లో దైవ సేవకురాలు నా పట్ల చూపిన ఆదరణ అంతా ఇంత కాదు. పదే పదే ఫోన్ చేసి చింతల్లో ఉన్న మన విశ్వాసులందరినీ పంపించి నన్ను ఎంతో ఆదరించారు అన్నయ్య. నాలుగు సంవత్సరాలు బట్టి నేను మందిరానికి వస్తున్నాను. సేవకురాలికి తెలుసు, మీ హృదయంలో కూడా నా పేరు నా పేరు చాలా ఆశపడుతున్నాను అన్నయ్య అంటే నేను చెప్పా, ఈరోజు చెప్పావు కదా, మనం ప్రభు దగ్గరికి వెళ్ళే వరకు ఇక నీ పేరు మర్చిపోను. అరే కాపరికి గొర్రెల పేరు తెలియకపోతే, గొర్రెలకు కాపరికి ఆ సంబంధం లేకపోతే మా ఓడు కాపరి కాదు, అవి గొర్రెలు కావు. అర్థమైందండి? ఈయన కాపరి కాదు, వాళ్ళు గొర్రెలు కాదు. మెట్టుకు దైవజన్మ. ఎందుకు దేవుడు ఈ ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీని దేవుడు అనుగ్రహించాడు? సేవకుని మూడు ప్రధాన బాధ్యతలు ఎఫెసీ పత్రికలో చెప్తాడు కదా యేసురత్నం అన్న. ప్రధాన బాధ్యతలు చెప్తాడు కదా. ఏం చెప్తాడో తెలుసా? నంబర్ వన్, పరిశుద్ధులు సంపూర్ణులగున్నట్లు. దైవజనమా, మనమందరం ఎవరిమో తెలుసా? పరిశుద్ధులమై ఉన్నాము. ఆమేన్. మీరు అనుకోవచ్చు, దేన్ని బట్టి నేను పరిశుద్ధున్నానా? నాలో ఎన్నో బలహీనతలు ఉన్నాయి కదా, ఎన్నో అవిధేయతలు ఉన్నాయి కదా, ఎన్నో లోపాలు ఉన్నాయి కదా, నేను ఎలా పరిశుద్ధుణ్ణి? నీ క్రియలను బట్టి కాదు, కానీ నిన్ను కడిగిన యేసుక్రీస్తు వారి రక్తాన్ని బట్టి మనం పరిశుద్ధమైన జనాంగమై ఉన్నాం. మన క్రియలను బట్టి కాదు, మన నీతియుక్తమైన ప్రవర్తనను బట్టి కాదు. నేను పాపినయ్యా అని పశ్చాత్తాపడి యేసుక్రీస్తు రక్తంతో మనం కడగబడ్డాం కదా. ఆ రక్తం ఏం చేసిందో తెలుసా? ప్రతి పాపిని పవిత్రునిగా మార్చివేసింది. ఒక్కరు సరిగా చెప్పాల, కొంచెం గట్టిగా, పెద్దగా పెద్దగా. దేన్ని బట్టి మనం పరిశుద్ధులు? ఎవరెవరైతే ఎవరెవరైతే బాప్తిస్మం తీసుకొని యేసయ్య రక్తంతో కడగబడ్డారో మీ గుండెలో నుంచి ఆలోచన రానివ్వండి, నా యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి నేను పరిశుద్ధుడునై ఉన్నాను, యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి నేను పవిత్రురాలినై ఉన్నానని ఆ రక్తాన్ని ప్రతి క్షణం అనుభవించే ధన్యత దేవుడిచ్చునుగాక.
అయితే పరిశుద్ధులు పరిశుద్ధతతోనే ఆగిపోకూడదు. ఏమంటాడు? పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు. మీరు లేఖనాల్లో ప్రత్యక్ష గుడారాన్ని చూస్తే ప్రత్యక్ష గుడారం మూడు భాగాలు. నంబర్ వన్ ప్రాకారము, నంబర్ టూ పరిశుద్ధ స్థలము, నంబర్ త్రీ చెప్పాలి తల్లి అతి పరి చెప్పాలి ఏ స్థలం? అతి పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలం వేరు. ఇప్పుడు యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి మనం ఎక్కడికి వచ్చాం? పరిశుద్ధ స్థలానికి వచ్చాం. పరిశుద్ధ స్థలానికి రావటం మాత్రమే కాదు, పరిశుద్ధ స్థలములో నుండి అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళాలి. ఈ అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళాలంటే దైవ సేవకులు దేవుని వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తారు. దేవుని వాక్యం ద్వారా మనకు బుద్ధి చెప్తారు. దేవుని వాక్యం ద్వారా మనల్ని గద్దిస్తారు. దేవుని వాక్యం ద్వారా ఇది క్రమం, ఇది అక్రమం, ఇది దైవికమైన పద్ధతి, ఇది దేవుని పద్ధతికి విరుద్ధమని దైవ సేవకులు చెప్తున్నప్పుడు నొచ్చుకోకుండా, మనస్సులో గుచ్చుకోకుండా, మమ్మల్ని అంటాడేంటి, మమ్మల్ని అంటారేంటి, మనస్సులో వేరే భావన రాకుండా మనం సంపూర్ణం అవటానికి దైవ సేవకులు వాక్యమనే కత్తెరతో వ్యక్తిగతంగా, బహిరంగంగా, సమాజపరంగా గద్దిస్తున్నప్పుడు ఆ గద్దింపుకు లోబడి బ్రతికే కృప దేవుడు మనకు దయచేయునుగాక. చప్పట్లు కొడతా దేవునికి స్తోత్రాలు చెప్దాం.